కొల్లి శారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ విషయంలో హైకోర్టు స్పష్టత ఇచ్చిందని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో అక్రమంగా వ్యాపారం చేస్తున్న వారిని బుధవారం ఖాళీ చేయించడం జరుగుతుందని ప్రకటించారు. ఈ మేరకు కమిషనర్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఎనభై మూడు లక్షల ఆదాయం ఉన్న మార్కెట్ ని ఆరు కోట్ల రూపాయలకు పెంచడం జరిగిందని చెప్పారు. ఎనభై ఒక్క షాపులకు పారదర్శకంగా వేలం నిర్వహించడం జరిగిందని అన్నారు. అయితే అన్నపూర్ణ కాంప్లెక్స్ సర్వీస్ రోడ్ లో అక్రమంగా వ్యాపారం చేస్తున్నారని పేర్కొన్నారు. మూడు కోట్ల రూపాయల బకాయి ఉండి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ లేదు కనుక డిఫాల్టర్ గా ప్రకటించామని తెలిపారు. ఈ వివరాలను హైకోర్టుకు విన్నవించడంతో తక్షణమే ఖాళీ చేయాలని హైకోర్టు ఉత్తర్వులను ఇవ్వడం జరిగిందని కమిషనర్ ప్రకటించారు.
రైట్. మనకి గుంటూరు నగరపాలక సంస్థ మరి యాజమాన్యంలో ఉన్నటువంటి doctor Kolli Sharada wholesale vegetable market twenty five years అయినటువంటి షాపులు లీజ్ పీరియడ్ ఒక ఎనభై ఒక్క షాపులకి మేము ప్రభుత్వ నిబంధనల ప్రకారం, అదే మాదిరిగా దాంట్లో కొన్ని లీగల్ కేసెస్ కూడా ఇన్వాల్వ్ అయిన సందర్భంలో గౌరవ హైకోర్టు వారి యొక్క ఆదేశాల మేరకు ఒక మూడు రోజుల పాటు పారదర్శకంగా ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేసి ఆగస్టులో కండక్ట్ చేసి మరి సంవత్సరానికి ఎనభై మూడు వేల ఎనభై లక్ష ఎనభై మూడు లక్షల ఆదాయం ఉన్నటువంటి షాపుల్ని సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా కార్పొరేషన్కి ఆక్షన్లు కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో అప్పటికే ఉన్నటువంటి షాప్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది ఓపెన్ ఆక్షన్ కాబట్టి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. కొత్త వాళ్ళు కూడా కొంతమంది రావటం జరిగింది. టోటల్గా ఎనభై ఒక్క షాపులకి మేము ఆక్షన్ కండక్ట్ చేశాము. ఎనభై ఒక్క షాపులను కూడా కొత్త వాళ్ళు అటు పాత వాళ్ళు అందరూ కలిసి పాడుకోవడం జరిగింది. పాడుకున్న తర్వాత అప్పటికే అక్కడ ఎవరైతే పాత లీజ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఎవరైతే ఆక్షన్లో పాల్గొనలేదో వాళ్ళు మరి వేరే ఒక ప్రైవేట్ ప్లేస్లో పెట్టుకొని మేము షాపులు అంటే బిజినెస్ రన్ చేసుకుంటామని చెప్పేసి అడిగారు. అడిగినప్పుడు మేము వారికి ఇచ్చిన సమాధానం ఏంటంటే, చట్ట ప్రకారం మీరు ఎక్కడైనా సరే ప్రైవేట్ ప్లే ప్లేస్లో పెట్టుకొని అమ్ముకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి అన్ని రకాల పర్మిషన్స్ తీసుకొని అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుకొని చేసుకునేదానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది.
మీరు అప్లై చేస్తే దాన్ని పరిశీలనలోకి తీసుకొని మీరు ప్రొవైడ్ చేసేటటువంటి ఆ సైట్ కానీ లేకపోతే షాప్స్ కానీ వాటికి ఉన్న ఫెసిలిటీస్ కానీ అన్నీ చూసుకొని వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సినటువంటి పర్మిషన్స్ కూడా తీసుకున్న తర్వాత ఎగ్జామిన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దానికి భిన్నంగా ఇక్కడ మనకి ఎన్హెచ్ సర్వీస్ రోడ్లో వాళ్ళు ఇల్లీగల్గా బిజినెస్ స్టార్ట్ చేశారు. దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఎవరైతే రెగ్యులర్గా పాడుకొని ఆక్షన్లో పాల్గొని రెగ్యులర్గా షాప్స్ చేజిక్కించుకున్నారో వాళ్ళ బిజినెస్ని దెబ్బకొట్టాలనేటువంటి ఒక దురుద్దేశంతో కొంతమంది యొక్క అండదండలతో సర్వీస్ రోడ్లో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా నేషనల్ హైవే సర్వీస్ రోడ్లో, అది పబ్లిక్కి ట్రాన్స్పోర్టేషన్కి ఉపయోగపడే సర్వీస్ రోడ్లో అనాథరైజ్డ్గా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని మీదట జిఎంసి యంత్రాంగం వారిని కలవటం, వారికి చెప్పడం, స్వయంగా నేనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఆ రోజుగా తీసుకున్నటువంటి లీజ్ హోల్డర్ పాత రోజుల్లో ఆయన ఆ షాప్ని రెండు భాగాలు చేసి ఇంకో వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చేవాడు. మళ్ళీ షాప్ ముందు ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాన్ని కూడా వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చేవారు. ఈయన వచ్చి షాపుల ముందు ఉన్నటువంటి రోడ్డు మీద బిజినెస్ చేసేవాడు. క్యాలిక్యులేషన్ చేస్తే రెండు లక్షల రూపాయలు నెలకి ఆయనకు ఆదాయం. మనకు కట్టేది కార్పొరేషన్కి ఇరవై వేల రూపాయలు, లక్ష ఎనభై వేల రూపాయలకి ఆయనకు ఆదాయం మిగులుతుంది. ఈరోజు పాడుకున్న వాళ్ళకి యావరేజ్న యాభై వేలు వేసుకోండి. కొంతమంది యాభై వేలకు పైబడి ఉంది, కొంతమంది తక్కువ ఉంది. యాభై యావరేజ్న యాభై వేలు వేసుకున్నా వీళ్ళు అదే షాప్లో చేసుకున్న లక్ష అరవై వేలు వాళ్ళకి ఆదాయం వస్తుంది. మా కార్పొరేషన్ కట్టేది ఒక యాభై వేలు, ఇంకొక పదివేలు తీసేసినా కూడా లక్ష రూపాయలు వాళ్ళకి ఆదాయం ఉంటుంది యావరేజ్లో. మీరు బయట ప్రచారం ఏం చేస్తున్నారు? షాపులు పాడుకున్న వాళ్ళు ఎక్కువ పాడుకున్నారు, అంత ఆదాయాలు రావు అనేది ఒకటి వీళ్ళు ప్రచారం చేస్తుంది పాత వాళ్ళు. మోరోవరు అక్కడ అంత బిజినెస్ నడవదు. బిజినెస్ నడవనప్పుడు చక్కగా వెళ్ళి మీకు ఎక్కడ అనుమతులు తీసుకొని చేసుకోండి, ఇబ్బంది ఏముంది? ప్రజల్ని తప్పుదారి పట్టించే స్టేట్మెంట్స్, అట్లనే అక్కడ చే బిజినెస్ చేసుకోవడానికి ముందుకు వచ్చిన వాళ్ళని కన్ఫ్యూజ్ చేసే స్టేట్మెంట్స్ ఇవన్నీ దయచేసి ఇవ్వకండి.
ఇస్తే ఏమవుతుందంటే చట్టం ఎప్పుడైతే పనిచేయటం స్టార్ట్ అవుతుందో ఆ రోజు దానికి ఎవరూ అతీతులు కారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాంటి చేయొద్దు. ఇక నుంచి మీకు ఎలాంటి అనుమతులు కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడైనా పెట్టుకోండి. ప్రభుత్వ నియమ నిబంధనలు ఫుల్ఫిల్ చేసిన రోజు వెజిటబుల్ మార్కెట్ ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకోవడానికి మేము పర్మిషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలా ప్రొసీజర్ వాళ్ళే చేసుకోండి, అందరికీ ఆరోగ్యకరంగా ఉంటుంది.
సార్, కార్పొరేషన్ అయిన.